నీ జీవితంలో నీ యొక్క స్థితిని, నీ గతిని మార్చే దేవుడు ఆయన. నువ్వు ఆయన్ని కలిగి ఉండాలి. సౌకర్యాన్ని కాదు, సుఖాన్ని కాదు. హల్లెలూయా. ఎవరిని వెతక వెళ్ళుచున్నారు? సన్నపు నార వస్త్రాన్ని, ప్రపంచ సౌకర్యాన్ని వదిలి సత్య మార్గం నడిపే యోహాన్లాగా మనం నిలబడాలి. ఆయన అరణ్యంలో నివసించాడు, మిడతలను అడవి తేనెను తిన్నాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం చెప్దామా? యోహాను కేవలం ప్రవక్తే కాదు, క్రీస్తు యొక్క మార్గాన్ని సిద్ధపరిచే దేవుని యొక్క దూత. ఈరోజు యోహాను గురించి ప్రత్యేకంగా మనం ధ్యానం చేస్తున్నాం. హతసాక్షిగా దేవుని చేత పంపబడిన ప్రవక్తలలో హతసాక్షిగా యేసుక్రీస్తు ప్రభు యొక్క మార్గాన్ని సిద్ధపరచడానికి యోహానుకు ఒక ప్రత్యేకమైన పిలుపు ఉంది. ఆయన ప్రవక్త మాత్రమే కాదు, యేసు రాకకు మార్గం సిద్ధపరిచినటువంటి దూత. హల్లెలూయా. ఆయన పని యేసు రాకకు ప్రజలను సిద్ధం చేయడం. మనందరం కూడా యోహాను వలె ఆయన రాకడను గురించి మనం ప్రకటించే వారిగా ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఒక ప్రవక్తగా కాకుండా హతసాక్షిగా ఆయన జీవించాడు. దేవునికి స్తోత్రం చెప్దామా? ప్రవక్త అంటే ఈరోజు చాలా మందికి సంతోషం, నేను ప్రవక్తను కావాలి, నేను ప్రవక్తను కావాలి అని మనం కోరుకుంటాం కదండి. ప్రవక్త యొక్క జీవితం సాధారణంగా ఉండదు, అసాధారణమైన జీవితం. ఆమేన్ చెప్దామా? ప్రవక్త అన్నింటికి సిద్ధంగా ఉండాలి. ప్రపంచాన్ని విడవాలి, సౌఖ్యాన్ని విడవాలి, సుఖాన్ని విడవాలి, ఒత్తిళ్ళకి భయపడకూడదు, ప్రలోభాలకు భయపడకూడదు, రెల్లు వలె వంగకూడదు, సన్నపునార వస్త్రాలు ధరించుకుని రాజగృహాల్లో ఉండడానికి ఇష్టపడకూడదు. దేవుని కోసం త్యాగం చేయాలి. త్యాగంతో కూడినటువంటి జీవితాన్ని జీవించాలి. యోహాను వలె సత్యం కొరకు నిలబడే వారిని దేవుడు బలంగా గొప్పగా వాడుకుంటాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఈరోజు మనం కూడా, ఈరోజు సేవకుల యొక్క పాస్టర్స్ డే, సేవకుల యొక్క దినోత్సవం. ప్రపంచంలో చూడండి మీరు, ఈరోజు మన కళ్ళ ముందు ఎంతో మంది సేవకులు ఒత్తిడికి గురవుతున్నారు. మనందరి భారం ఏంటి తెలుసా? మీకోసం ప్రార్థన చేసుకోండి, మీకోసం చేసుకోవద్దని నేను చెప్పను. ఎంతోమంది హతసాక్షులు అవుతున్నారు, ఎంతోమంది ఒత్తిడికి గురవుతున్నారు, ఎంతోమంది దారిద్ర్యాన్ని అనుభవిస్తున్నారు, ఎంతోమంది పేదరికంలో ఉన్నారు, ఎంతోమంది సత్యం కోసం చెరసాల్లో ఉన్నారు. నార్త్ ఇండియాలో చూడండి, భార్య పిల్లలు ఇంటి దగ్గర ఉంటే చెరసాల్లో ఉన్నారు. వాళ్ళ పిల్లలు పోషింపబడడం లేదు, మందిరాలు మూసివేయబడినాయి, దేవుని పరిచర్య ఆగిపోయింది. ఈరోజు నీ భారం ఏంటి? దేవుని రాకడ సిద్ధంగా ఉంది, ప్రజలు సిద్ధపరచబడలేదు. దేవుని రాకడ, రెండవ రాకడ సిద్ధంగా ఉంది. యోహాను ప్రజలను సిద్ధపరచడానికి ఆయనకి ముందుగా పంపబడిన దూతగా వచ్చాడు. ఈరోజు ఆయన చేత ఏర్పరచబడిన మనము, ఈరోజు ఆయన చేత పిలువబడిన మనము, ఈరోజు ఆయన సువార్తను ప్రకటించాలి. ఆయన రాకడకు ప్రజలను సిద్ధపరచాలి. భారతదేశంలోనే ఇంకా సువార్త కంప్లీట్ కాలేదు.
భారతదేశంలోనే ఇంకా సువార్త పూర్తిగా ప్రకటించబడడం లేదు. ఎన్నో మందిరాలు మూసివేయబడినాయి. ఎంతో మంది సేవకులు చెరసాల్లో ఉన్నారు. ఎంతో మంది బిడ్డలు చదువు లేకుండా, సరైన తిండి లేకుండా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఇంకా సువార్త అందని ప్రాంతాలు ఎన్నో ఉన్నాయి. ఇంకా మందిరాలు కట్టబడకుండా ఎన్నో పట్టణాలు ఉన్నాయి. మన భారతదేశంలో ఎన్నో రాష్ట్రాల్లో దేవుని సువార్త ఇంకా పూర్తిగా సంపూర్ణము కాలేదు. ఇంకా సరైన భాష లేని ప్రజలు ఉన్నారు. ఇంకా సరైన భాషలో పరిశుద్ధ గ్రంథం ప్రచురించబడలేదు. ఈరోజు నీ భారం ఏంటి? సన్నపు నార వస్త్రములు ధరించుకుని రాజగృహాల్లో ఉండేవారిలాగా ఉండడానికి కాదు దేవుడు నిన్ను పిలిచింది. త్యాగాన్ని, సుఖాన్ని విడిచి దేవుని కోసం నిలబడదాం. ఆ భారం మన హృదయంలో రావాలి, ఆ బాధ్యత మనలో రావాలి. మిషనరీల కోసం ప్రార్థన చేద్దాం. మిషనరీల కుటుంబాల కోసం ప్రార్థన చేద్దాం. మూయబడిన మందిరాలు తెరవబడాలని ప్రార్థన చేద్దాం. మిషనరీల సహాయం కోసం ప్రార్థన చేద్దాం. దేవుడు ఏ విధము చేతనైనా కూడా సువార్త ప్రపంచమంతా కూడా ప్రకటించబడాలి. భూ దిగంతముల వరకు ఆయన సత్య సువార్త ప్రకటించబడాలి. ఆ మార్గాన్ని సరళము చేయాలి. ఆ విధమైన పరిచర్య మనం చేయాలి. నీ తరములో, నీవు జీవించిన కాలములో దేవుని కోసం, దేవుని కోసం నువ్వు నిలబడాలి. కనీసం నువ్వు చేయగలిగింది ఏంటంటే నువ్వు దేవుని సేవకుల కోసం ప్రార్థన చేయాలి, మిషనరీల కోసం ప్రార్థన చేయాలి, వాళ్ళ బిడ్డల కోసం ప్రార్థన చేయాలి. వాళ్ళ పుస్తకాలకి, ఫీజులకి డబ్బులు లేకుండా ఎంతోమంది పేదరికాన్ని అనుభవిస్తున్నారు. కారణం ఏంటి తెలుసా? సేవకులు చెరసాల్లో ఉన్నారు. ఆదరించే వాళ్ళు ఎవరు? ప్రేమించే వాళ్ళు ఎవరు? ఆదుకునే వాళ్ళు ఎవరు? ఎందుకు వాళ్ళు చెరసాల్లో ఉన్నారంటే సత్యాన్ని ప్రకటించడానికి. ప్రలోభాలు, ఒత్తిడులు, ఎన్నో రెస్ట్రిక్షన్స్, భయంకరమైన పరిస్థితుల్లో ఈరోజు దేవుని సేవ కొనసాగుతుంది. ఆది అపోస్తుల కాలము నాటి శ్రమలు అంతిమ దినాల్లో కూడా ప్రారంభమైనాయి. హల్లెలూయా. ఆ భారం దేవుడు మనలో తీసుకురావాలి. మిషనరీల కోసం, సేవకుల కోసం, సేవకుల బిడ్డల కోసం మూయబడిన మందిరాలు తెరవబడాలని కొన్ని నిమిషాలనే నేను ప్రార్థన చేస్తానన్న వాళ్ళు మీ చేతుల పైకి ఎత్తండి, మీ అంగీకారాన్ని తెలియచేయండి. దేవుడు అలాంటి భారాన్ని మన హృదయంలో నింపునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ఈ పాస్టర్స్ డే సందర్భంగా మీ బిడ్డలుగా మా హృదయాలలో మీ ప్రేమను కృమ్మరించండి. ఎంతోమంది సేవకులు ఒత్తిడికి గురవుతున్నారు, ఎంతోమంది సేవకులు నష్టపోతున్నారు, సుఖాల్ని సౌఖ్యాల్ని విడిచి చెరసాల్లో మగ్గుతూ ఉన్నారయ్యా. వారికి బెయిల్ ఇవ్వడానికి కూడా అవకాశం లేకుండా ఉంది. వారి బిడ్డలు నిరాశ్రయులయ్యారు, వారి కుటుంబాలు విడవబడినాయి, మందిరాలు మూసివేయబడినాయి, సువార్త ఆగిపోయింది. ప్రభు దర్శించండి, ప్రభు కనికరించండి అయ్యా. భారభరితమైన ఆత్మను మాలో పెట్టండి, మీ హృదయ భారాన్ని మాలో కలుగు చేయండి అయ్యా. మీ చిత్తాన్ని ఎరిగిన వారుగా మమ్మల్ని మార్చండి అయ్యా. ప్రతి ఒక్క బిడలో తండ్రి నైనా మీ ఇంటిని గురించిన ఆసక్తి వారిలో పుట్టించండి. మీ కృపలో బలపరిచి ముద్రించి మహిమ పొందమని యేసు ఘనమైన నామములో ప్రార్థించి అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. ఆమేన్.